Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, ఈ రాష్ట్రమంతా ధూళి తుఫాన్, వాతావరణ శాఖ హెచ్చరిక. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే, మండు టెండల నుండి ముందే ఉపశమనం కలుగుతుంది. దేశవ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో ఐఎండీ పలు రాష్ట్రాలకు అతి భారీ వర్ష సూచన చేసింది. ముఖ్యంగా నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఈశాన్య రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. తమిళనాడు, పుదుచ్చేరి, ఏపీ, తెలుగు తెలంగాణ రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే ఢిల్లీ, పంజాబ్, హర్యానా, యూపీ రాష్ట్రాల్లో ధూళి తుఫాన్లు వచ్చే అవకాశం ఉంది అని ప్రజలు జాగ్రత్తగా ఉండాలి అని సూచించింది. నేడు ఏపీలో ఇక ఏపీలో నేడు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయని, పడే అవకాశం ఉంది అని, పిడుగులతో కూడిన వర్షాలు, పిడుగులు పడే ప్రమాదం ఉంది అని అధికారులు తెలిపారు. రాయలసీమలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది అని, అలాగే కోస్తాలో తేలికపాటి వర్షాలు పడేందుకు అవకాశం ఉంది అని, చెదురుమదురుగా కురిసే వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో ఎండ ప్రభావం చూపే అవకాశం ఉంది అని తెలిపింది. శ్రీకాకుళం జిల్లాలో నేడు, రేపు పిడుగులు ప్రమా పిడుగులు పడే ప్రమాదం ఉంది అని ప్రమాదం ఉంది అని కూడా తెలిపింది. ఉత్తరాంధ్ర వాసులు జాగ్రత్తగా ఉండాలి అని జిల్లా కలెక్టర్ డాక్టర్ స్వప్ననీల్ దినకర్ తెలిపారు. ఇక ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు, కావలి, బోగోలు, దగదర్తి, డేజర్లలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో రోడ్లన్నీ జలమయమైపోయాయి. ఒంగోలు, కనిగిరి, దర్శి ప్రాంతాల్లో ఉదయం నుంచి వర్షం కురుస్తుండటంతో ఉద్యోగులు, కూలీలు ఇబ్బంది పడ్డారు. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులు హెచ్చరించారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.